Telugu cinema ఇండస్ట్రీలో తిరుగులేని నటీమణులుగా, గొప్ప ఆర్టిస్టులుగా గుర్తింపు సంపాదించుకున్న అలనాటి గొప్ప తారల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక నటీమణి గురించి. సినిమా రంగం ప్రారంభమైన తొలినాళ్లలోనే రంగస్థల నటిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొని కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే తెలుగు వెండి తెరపై నటిగా తన అందంతోనూ, నటనతోనూ, గానంతోనూ, అంతేకాదు నిర్మాతగా ప్రొడ్యూ నిర్మాతగా దర్శకురాలిగా కూడా మారి సినిమా రంగంలో తన నటనతో పాటు విభిన్న కోణాల్లో తన ప్రతిభను కనబరుస్తూ అప్పట్లో స్టార్ హీరోయిన్గా రాణించింది. మరి అలాంటి ఆ గొప్ప స్టార్ హీరోయిన్ తరతరాలుగా ఆమె కుటుంబంలోని వాళ్ళందరూ నటులుగా, దర్శకులుగా రాణిస్తున్నప్పటికీ ఆ స్టార్ హీరోయిన్ మనవరాలు కూడా ఇప్పుడు మన Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా కొనసాగుతోంది అంటే మీరు నమ్ముతారా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. మరి ఇంతకీ ఆ గొప్ప నటీమణి ఎవరో, ఆవిడ కుటుంబ నేపథ్యం ఏంటో, ఆవిడ వారసులు ఎవరో, ముఖ్యంగా ఆవిడ మనవరాలు హీరోయిన్గా చెప్పబడుతున్న ఆవిడ ఎవరో అన్న వివరాల్లోకి వెళ్తే ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, జి వరలక్ష్మి గారు. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు చిత్రసీమ రంగంలో. ఇక గరికపాటి వరలక్ష్మి గారి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఒంగోలులో జన్మించింది. ఈమె బాల్యం చిన్నప్పటి నుంచి ఒక మంచి గాయని. అంతేకాదు పదకొండేళ్ల వయసులో ఏమీ తెలియని ఆ వయసులోనే రంగస్థలం మీద నాటకాలు వేస్తున్న వాళ్ళని చూసి తాను కూడా అలా స్టేజీ మీదకి వెళ్ళి నాటకాలు వేయాలి అన్న ఆసక్తితో ఇల్లు వదిలి వెళ్ళిపోయి విజయవాడ చేరుకుంది. అప్పట్లోనే రంగస్థల నటులుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న తుంగల చలపతి, దాసరి కోటిరత్నం వంటి వాళ్లతో కలిసి రంగస్థల నటుల నాటక బృందంలో నటించడం మొదలుపెట్టింది. పదకొండేళ్ల వయసు వచ్చేసరికి రంగస్థల నటిగా గుర్తింపు, ముఖ్యంగా ఆ రోజుల్లో ఆమె వేసిన నాటకాలలో సక్కుబాయి, రంగూన్ రౌడీ వంటి నాటకాల్లోని పాత్రలతో నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలా పదకొండేళ్ల వయసులోనే రంగస్థల నటిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటూ వచ్చిన ఆమె వయసు పెరుగుతున్న కొద్దీ మంచి గుర్తింపుతో పాటు ఇక కెఎస్ ప్రకాశ్రావు గారు మరియు హెచ్ఎం రెడ్డి దర్శకత్వం వహించిన సినిమా అయిన పద్నాలుగేళ్ల వయసులో పంతొమ్మిది వందల నలభైలో వచ్చిన బారిస్టర్ పార్వతీశం అన్న సినిమాతో తెలుగు చలనచిత్రసీమ రంగానికి నటిగా పరిచయమైంది. అలా ఆమె సినీ ప్రయాణాన్ని మొదలు పెడితే దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా చిత్రసీమ రంగంలో తనదైన నటనతో ఓ గొప్ప నటీమణిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది.
ఇక అలాంటి జి వరలక్ష్మి గారు హీరోయిన్గా ఆమె కెరియర్ని ప్రారంభించి ఒక దశలో స్టార్ హీరోయిన్గా, ఒక దశలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా, ఇక ఆ తర్వాత తల్లి పాత్రలోను, అత్త పాత్రలోను, అమ్మమ్మ పాత్రలోను నటిస్తూ తన వైవిధ్యమైన నటనతో ప్రేక్షకులందరినీ బాగా అలరించింది.
ఇక నటిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పట్లోనే దర్శకుడు మరియు నిర్మాత అయిన కెఎస్ ప్రకాష్ రావు గారిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే కెఎస్ ప్రకాష్ రావు గారికి అప్పటికే పెళ్ళయి భార్యని కోల్పోవడం, పైగా ఒక కొడుకు కూడా ఉండడం జరిగింది. ఇక అతడు ఎవరో కాదు, Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ డైరెక్టర్గా, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ దర్శకులు అయిన కె రాఘవేంద్రరావు గారు. ఓ విధంగా చూసుకుంటే కె రాఘవేంద్రరావు గారు జి వరలక్ష్మికి కొడుకు వరుస అవుతాడు అని చెప్పాలి. ఇక కెఎస్ ప్రకాష్ రావుని పెళ్లి చేసుకున్న తర్వాత జి వరలక్ష్మి గారికి కూడా ఇద్దరు సంతానం, ఒక కొడుకు కూతురు.
ఇక జి వరలక్ష్మి గారికి ఇద్దరు పిల్లల తర్వాత కొన్ని మనస్పర్ధల కారణంతో ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న డైరెక్టర్ కమ్ నిర్మాత అయిన కె ప్రకాశ్రావు గారితో విడాకులు తీసుకోవడం జరిగిందట. ఇక ఇద్దరు పిల్లల్లో ఆమె ఒక కొడుకు కూడా కె ప్రకాష్ సినిమా ఇండస్ట్రీలో కెమెరామెన్గా రాణిస్తూనే ఆ తర్వాత కొన్ని అనారోగ్య సమస్యలతో అతడు కూడా అకస్మాత్తుగా కాలం చేయడం జరిగింది. ఓ పక్క స్టార్ డైరెక్టర్ దర్శకులు అయిన కె రాఘవేంద్రరావు గారు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తూ, మరోపక్క రాఘ రాఘవేంద్రరావు గారి కొడుకు ప్రకాష్ రావు కూడా సినిమా ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా మరియు హీరోగా రాణిస్తే, ఇక ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే జి వరలక్ష్మి గారి మనవరాలు అంటే స్వయాన ఆమె సొంత కొడుకు అయిన కె సూర్యప్రకా కె శివప్రకాష్ కొడు కూతురు అయిన మానస కూడా Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. అంటే జి వరలక్ష్మి గారి మనవరాలు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అని చెప్పాలి.
ఇక మానస గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే ఈమె జి వరలక్ష్మి గారి మనవరాలు. ఆమె ఒకే ఒక్క కొడుకు అయిన శివప్రకాష్ రావు కూతురు. చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తి, కుటుంబం అంతా కొన్ని దశాబ్దాలుగా సినిమా రంగానికి చెందిన వాళ్ళు అవ్వడంతో తాను కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలని చిన్నప్పటి నుంచి కలలు కంటూ ఉండేది. ఇలాంటి నేపథ్యంలోనే నటన మీద ఉన్న ఆసక్తితో చదువుకునే రోజుల్లోనే యాక్టింగ్లో శిక్షణ తీసుకుని ఇక రెండు వేల ఆరవ సంవత్సరంలో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఆమె ఒక ప్రముఖ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన ఓ స్టార్ సెలబ్రిటీ అన్న విషయాన్ని తాను హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం అయినంత వరకు కూడా ఎవరితోనూ కూడా చెప్పలేదట. ప్రముఖ డైరెక్టర్ అయిన రాఘవేంద్రరావు గారు తాను స్వయాన పెదనాన్న అని, జి వరలక్ష్మి గారు తన నాయనమ్మ అని ఎక్కడా చెప్పుకోకుండా కేవలం తన సొంత టాలెంట్తోనే ఈ సినిమాలో నటించే అవకాశాన్ని దక్కించుకుంది.
రెండు వేల ఆరవ సంవత్సరంలో డైరెక్టర్ నీలకంఠ దర్శకత్వంలో వచ్చిన నందనవనం వన్ ట్వంటీ కిలోమీటర్స్ అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీకి జి వరలక్ష్మి గారి మనవరాలు మానస హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమై మొదటి సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, ఇక ఆ తర్వాత తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లోనూ మరియు మలయాళంలోనూ ఎన్నో సినిమాల్లో హీరోయిన్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా రాణించడం జరిగింది. అదండి, అలా చూసుకున్నట్లయితే సినిమా ఇండస్ట్రీలో సినీ వారసత్వం కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్న నేపథ్యం. అంటే పంతొమ్మిది వందల నలభై నుంచి జి వరలక్ష్మి గారి సినీ ప్రయాణం మొదలైతే ఆమె భర్త, ఆ తర్వాత ఆమె, తర్వాత ఆమె ఇద్దరు కొడుకులు, ఆ తర్వాత ఆమె మనవడు, ఇప్పుడు స్వయాన ఆమె సొంత మనవరాలు కూడా ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణిస్తోందన్నమాట.
మరి ఏది ఏమైనప్పటికీ తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప నటీమణిగా ఒక సమయంలో సినిమా ఇండస్ట్రీని తన కనుచూపుతోనే శాసించిన స్టార్ హీరోయిన్గా, సింగర్గా, నిర్మాతగా, ప్రొడ్యూసర్గా రాణించిన జి వరలక్ష్మి గారి మనవరాలు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.